Hi friends, welcome to our channel Moms Miracle. ఈరోజు మనం చూడబోయేది గులాబ్ జామ్ అండి, instant gulab jamun. ఇదిగోండి, ఇది two hundred grams instant gulab jamun తీసుకున్నాను. ఈ instant gulab jamun మనం ఒక ఒక పావు స్పూన్ వరకు మైదా యాడ్ చేస్తున్నాం, ఒక పావు స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేద్దాం. ఈ కార్న్ఫ్లోర్ ఈ మైదా యాడ్ చేసుకోవటం వల్ల మనకేమైందంటే మనం బాగా లోపల పచ్చి అనేది ఉంటుంది. చాలామంది ఎంత వేయించినా కానీ లోపల ఉండ కట్టేస్తుంది, ఆ ఉండ అనేది రాదు. అదే కాకుండా చాలామందికి విరిగిపోతుంటాయి. ఆ విరిగిపోవటం అనేది కూడా అస్సలు మనకు ఉండదండి ఈ కార్న్ఫ్లోర్ అను మైదా వాడటం వల్ల. ఒక పావు స్పూన్ సరిపోతుంది. ఆ పావు స్పూన్ కంటే ఎక్కువ మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు. దాన్ని పాలల్లో వేసేసి ఆ పిండి మొత్తాన్ని కలిపేసుకోండి. దాని తర్వాత నేను ఈ కొలతకి మొత్తం ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు పంచదార, దానికి మళ్ళీ వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వాటర్ వేసేసి ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. పంచదారని మిక్స్ చేసేసుకొని పొయ్యి మీద పెట్టండి. దీన్ని ఏం పాకం అవసరం లేదు, లైట్గా పాకం వస్తే సరిపోతుంది. ఇదిగోండి, బాల్స్ని ఇలా ప్రెస్ చేసుకుంటా చాలా ఫాస్ట్ ఫాస్ట్ చేసుకున్నా కానీ మనకు అది క్రాక్స్ ఉన్నా కానీ ఇరిగిపోదు, లోపల అనేది ఉండగట్టదు ఆ మైదా అవి యాడ్ చేసుకోవడం వల్ల. ఇదిగోండి, మొత్తం అన్నీ ఒకదానితో ఒకదాని తర్వాత ఒకటి ఒకేసారి వేసేసుకోవచ్చు ఆయిల్లో. ఆయిల్లో వేసుకున్న తర్వాత మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉండాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్నాను. చూడండి, లైట్ క్రాక్స్ కనపడుతున్నాయి, కానీ ఉండ మాత్రం పగిలిపోదండి. లోపల పచ్చి అనేది కూడా అస్సలు కనపడదు ఆ రెండు యాడ్ చేయటం వల్ల. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి గులాబ్ జామ్ అనేది. ఇలా ఫస్ట్ టైం మేము చేసినప్పుడు అలా వచ్చినాయి క్రాక్స్ అను లోపల ఉండగట్టేసేయటం, కానీ ఈ మైదా కార్న్ఫ్లోర్ వాడటం వల్ల అస్సలు ఇప్పుడు అనేది రాదు. ఇదిగోండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసిన తర్వాత వీటన్నిటిని మనం బౌల్లో తీసేసుకుందాం. ఒక బౌల్లోకి ఆ బౌల్లో తీసేసుకున్న వాటిని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి దాని తర్వాత ఆ పాకంలోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోద్ది. ఆ పాకంలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఉంచేసేయండి. టెన్ మినిట్స్లో ఇదిగోండి ఇలా చాలా చూడండి చాలా ఉబ్బినట్టు బాగా కనబడుతున్నాయి, కానీ మనకు ఒక్కటి కూడా ఇరగలేదు. చూసారా, బయట కూడా ఈ రెండు యూజ్ చేస్తారు ఇంగ్రీడియంట్స్, అస్సలు అనేది పగలదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కానీ పిండి మా ఈ పిండికి అంతవరకు సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ వేయద్దు. Thanks for watching.